నమస్తే వెల్కమ్ టు జెడ్బీ నైన్ న్యూస్ సమ్మక్క సారలమ్మ జాతర గతంలో కంటే ఘనంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేయాలని రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు గోదావరి పుష్కర ఘాట్ వద్ద సమ్మక్క సారలమ్మ జాతర స్థలాన్ని ఆయన సందర్శించారు గద్దెల వద్ద కొబ్బరికాయ కొట్టిన అనంతరం ఏ విభాగాలు ఏ ఏ పనులు చేయాలో దిశానిర్దేశం చేశారు ముందుగా జాతర పరిసరాలలో ఓబీ మట్టితో నింపి ఎగుడు దిగుడు లేకుండా సింగరేణి సంస్థ సరిచేయాలని అన్నారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు ఆడవర్తనం పెట్టుండి పేరు పెట్టుండి ఆల్వేలే ఆల్వేలే వరామన స్కోప్ పై సమానంగా ఒక నియామకతలు ఉంటారు అంటే తర్వాత కచ్చితంగా కాషన్స్ పెట్టారు ప్లాస్టిక్ బిన్ వీలాకున్నాయో పెద్ద బాక్స్ ఉన్నట్టు అయినా మున్సిపల్ సర్ మున్సిపల్ కమిషనర్ గారు మన ప్రైవేట్ షాపుల అందరిని ఏమైనా కారదాపొచ్చింది ఒకట ఉన్నట్టు নেনা জলদি বল ত্রিপতি ত্রিপতি ত্রিপে What <laughs> बाप एक जरूर ना बरक putih putih तव्हां <laughs> జాతర సమీపిస్తున్న సమయం దగ్గర పడతా ఉంది గత పదిహేడు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున గోదావరికి గోలివాడ ముప్పై రెండు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున గోదావరికి గోలివాడ అంతర్గం అదే మాదిరిగా పాలకుత్తి తక్కలపల్లి వెములూలో వెళ్తూ ఉంటాయి ఇవన్నీ కూడా ఇప్పటికే శాశ్వతంగా ఉండేటువంటి ఫెసిలిటీస్ చేయాల్సిన అవసరం ఉండే ఇది ప్రారంభించింది ఆ రోజుల్లో సింగరేణి కానీ నామమాత్రంగా ప్రారంభించి ఊరుకుంది ఇది ఒక పర్యాటక కేంద్రంగా చేయాల్సినటువంటి ఆలోచన ఉండదు ఉంటే ఇప్పటివరకు పెట్టే ఖర్చు వల్ల ఖర్చుతో బ్రహ్మాండంగా అయ్యేది అయినా ఏది జరిగినా ఇక ముందైనా దీన్ని పూర్తి స్థాయిలో ఎప్పటికీ నిరంతరం ప్రజలకు దర్శనార్థం ఇచ్చే విధంగా ఊ ఊపుదిద్దాలకు ఆలోచన ఉంది అయితే సమయం తక్కువ ఉంది కాబట్టి తాత్కాలిక ఏర్పాట్లతోటి భవిష్యత్తులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ముందు పోతాను దీనికి సింగరేణి కూడా పూర్తి స్థాయిలో అంగీకరించింది ఎన్టీపీసీ కూడా సహకరించడానికి ముందుకు వచ్చింది ప్రభుత్వం అధికారులు మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఇదే పనిపై ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు అదే మాదిరిగా అంతర్గాములు తక్కలపల్లిలో బెంగళూరులో కూడా చేసేటువంటి కార్యక్రమాలు వచ్చే వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా గతంలో అడ్డదిడ్డంగా ఉన్నటువంటి ప్లేస్ కాకుండా సింగరేణి ద్వారా పూర్తి స్థాయిలో ఒక గ్రౌండ్ లాగా చేసేటువంటి ఏర్పాటు జరుగుతూ ఉన్నాను వారికి కావాల్సినటువంటి కరెంట్ పోల్స్ కూడా అస్తవ్యస్తంగా లేకుండా ఒక పద్ధతిలో ఒక లేఅట్ ద్వారా చేసేటువంటి కార్యక్రమం బాత్రూమ్స్ కూడా పూర్తి చేసి తాత్కాలికంగా ఇప్పుడు చేసుకుంటూ వచ్చే భక్తులందరికీ స్నానాలు చేసేటువంటి మైనలకు బట్టలు మార్చడానికి అక్కడ టెంపర్ వన్ టాగ్లైట్స్ ఇవి కూడా దాదాపు వందల కొద్ది ఏర్పాట్లు చేస్తా మా అధ్యక్షులు వారి యొక్క ట్రస్ట్ మా ఇక్కడ పూర్తి స్థాయిలో పద్ధతిగా వయస్సు మళ్ళిన వారికి గర్భిణీలకి స్త్రీలకి మగవారికి నాలుగు రకాలుగా లైన్స్ పెట్టి ప్రధానంగా ఎంత పెద్దవారు వచ్చినా కూడా ముందు వరుసలో ఉన్నటువంటి వయసు మన మన తల్లిదండ్రులు వారికి ఎవరైనా విక్రహాలు ఉంటే ఒక విక్రహాల వారికి ప్రధానంగా వారికి దర్శన భాగ్యం కల్పించి తర్వాతనే ఇతరులకు కల్పించేటువంటి ఒక ప్రణాళిక వారు రూపొందిస్తూ ఉన్నారు నాతో పాటు నాకంటే ఇంకెవరైనా మంత్రి స్థాయిలో వచ్చినా కూడా వారు ఆయన ఆపైనా సరే సామాన్యులకు ముందుగా దర్శన భాగ్యం కల్పించాలని మనం చూడడం జరిగింది నాకు పూర్తి విశ్వాసం ఉంది ఈసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవ్వరికి ఏ చిన్న వ్యవస్థలో ఇబ్బందులు కలగకుండా రూమ్స్ అదే మాదిరిగా కంట్రోల్ రూమ్స్ పెట్టి ఎప్పటికప్పుడు పోలీస్ పర్యవేక్షణలో నాలుగు వైపులా బీట్ పెట్టి పోలీస్ కంట్రోల్ రూమ్ ఇక్కడ పెట్టి అదే మాదిరిగా మీడియా కంట్రోల్ రూమ్ తర్వాత మున్సిపల్ సంబంధించి సింగరేణి అధికారులు ఎన్టీపీసీ అధికారులు అవన్నీ ఒక ఒక రూమ్ పెడతారు మెడికల్ సంబంధించిన ఒక కంట్రోల్ రూమ్ ఇవన్నీ కూడా మెయిన్ రోడ్లో పెట్టి మీడియా వాళ్ళతో పాటు అధికారులు పోలీస్ అధికారులు వివిధ విభాగాల అధికారులు ఎప్పటికప్పుడు రాత్రి పగలనుకుంటా మూడు రోజులు పూర్తి స్థాయిలో సహాయపడడానికి సిద్ధంగా ఉన్నారు దీనిలో కొత్తగా మా ధర్మకర్తలు మా మున్సిపల్ శాఖ అధ్యక్షులు అందరూ కూడా సంఘ సేవకులు హిందూ పరిషత్తో పాటు వ్యాపారవేత్తలందరినీ కూడా దీనిలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం అదే మాదిరి ఇతర సంఘ సేవ చేసే వాళ్ళు కూడా ఆహ్వానించి వారికి తగినటువంటి భద్రత ఏర్పాట్లలో తర్వాత ఇక్కడ చూసుకున్నటువంటి వచ్చేటువంటి భక్తులకు చేసే సేవలో విభాగాలు ఏర్పాటు చేసి మా ధర్మకర్తలు వారు ఎవరైనా స్వచ్ఛందంగా పనిచేయడానికి వస్తే వారు సూచించినటువంటి సూచనల ప్రకారం ముందు ఉంటే వారికి కూడా అవకాశం కల్పించడానికి ఒక అవకాశాన్ని కూడా కల్పిస్తూ ఉన్నారు నేను మీ ద్వారా కోరుతున్న వ్యాపార వ్యక్తులు అదే మాదిరిగా సేవా సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి వారిని కలవాల్సిందిగా కోరుతా